కాసేపటి కిందట ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి మేమంతా సిద్ధం బహిరంగ సభ జరుగుతోంది పిడుగురాళ్లలో. అండ్ అది ఎండింగ్కి వచ్చేసరికి అటు గోదావరి జిల్లాల్లో Chandrababu Pawan Kalyan కలిపి ఉమ్మడిగా ఈరోజు ఒక సభ ఉంటుంది అని చెప్పి వాళ్ళు చెప్పారు. తీరా చూస్తే సభ అంటే బహిరంగ సభ అనుకున్నాం, కానీ ఏడో ఇరుకు సందుల్లో ఇద్దరు కలిపి ఒక మీటింగ్ పెడతారని చెప్పి నేను అనుకోలే. కరెక్ట్ ట్రాఫిక్ ఎప్పుడైతే సాయంత్రం సిక్స్ సిక్స్ థర్టీ అప్పుడు ఒక ఫుల్గా ట్రాఫిక్ ఉంటుందో ఆ మధ్యలో వీళ్ళు పోయి నిలబడితే ఆ ట్రాఫిక్ అంతా ఆగిపోతే ఫుల్ జనాలు అని చెప్పి కనిపించేస్తారని ఆ ఇరుకు సందులో పెట్టారు. పోనీ ఆ ఇరుకు సందులో మాట్లాడారు, మాటలు ఏమైనా విశాలంగా ఉంటాయేమో అని చెప్పి అది కూడా జగన్ గారి ప్రసంగం అట్లా అయిపోయి అయిపోగానే Chandrababu Pawan Kalyan ప్రసంగం కూడా ప్యారలల్గా జరుగుతూ ఉన్నాయి కాబట్టి జగన్ గారి లాగా ఫెయిర్గా నచ్చితే నా ఓటేయండి, నా పాలన నచ్చితే అని Chandrababu ఏమేమి ఇంతకుముందు అబద్ధాలు మోసాలు చెప్పాడు ఇవన్నీ డిఫరెన్స్ చేసుకుంటూ చూపెట్టుకుంటూ జనానికి అంత ఫెయిర్గా వాళ్ళ ప్రసంగాలన్నీ ఉంటాయేమో విశాలంగా ఉంటాయేమో అని చెప్పి అనుకుంటే ఎంతసేపు ఉన్న సైకో పోవాలి సైకిల్ రావాలి, సైకో ఎందుకు ఆయన చెప్పడు, సైకిల్ ఎందుకు రావాలో చెప్పడు. జగన్ ఈరోజు అడిగింది కూడా అదే, నువ్వు ఎందుకు రావాలో చెప్పయ్యా, నేను ఎందుకు పోవాలో చెప్పు జనానికి అని. అది చెప్పరు. సైకో పోవాలి సైకిల్ రావాలి, సైకో పోవాలి సైకిల్ రావాలి, ఇవి తప్ప ఇంకేం లేదు. రాష్ట్రం నాశనం అయిపోయింది, ఏం నాశనం అయిపోయింది జనానికి చెప్పాలి ఇక ఆ ఇరుకు సందుల్లో ఆయన. అండ్ మరీ ముఖ్యంగా Pawan Kalyan ప్రసంగం అయితే ఈ ఒక్క విషయంలో నేను ఒప్పుకోవాలయ్యా. ఏ ఊరికి పోతే ఆ ఊరు గూగుల్ వెతికేటట్లున్నాడు. తణుకు పోయినాడు, తణుకు పోయాడు, తణుకులో ఇద్దరు కలిసి ఇరుకు సందులో పెట్టారు. అక్కడ పెట్టి ఏం చేస్తారు, అక్కడ ఎవరున్నారో మహానుభావుడు ఎవరైతే ఉంటారో ఆయన పేరు ఆయన సూక్తులు కొన్ని తీసుకొని వాటితో మొదలెడతాడు. ఎంత అన్యాయంగా మాట్లాడతావయ్యా Pawan Kalyan, కొన్ని కొన్ని ఎంత అన్యాయంగా మాట్లాడతావయ్యా. ఉద్దానం సమస్యట Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించాడట. ఏందయ్యా మాస్టరు, నైంటీ ఫైవ్ లాగా మీడియా వీళ్ళది ఒక్కటే ఉండి ఉండింటే రామారావు గారు లాంటి మహావృక్షాన్ని నేలకు వంచేశారు చూడండి. అలాంటి మీడియా కనుక ఇప్పుడు వాళ్ళు చెప్పేదే కనుక ఉండి వేరే వాళ్ళది లేకుండా ఉండి ఉండింటే, వేరే వాళ్ళకి చెప్పే అవకాశం లేకుండా ఉండింటే నిజంగా చెప్తున్నా మాస్టరు, ఉద్దానంలో రీసెర్చ్ అంటే ఉద్దానంలో కిడ్నీ ఆసుపత్రి పెట్టింది, రీసెర్చ్ సెంటర్ పెట్టింది, అక్కడి ప్రజలకు వంద కిలోమీటర్ల పై నుండి నీళ్లు తెచ్చి ఇచ్చింది. ఇవన్నీ Chandrababu ఏ, జగన్ స్టిక్కర్ మాత్రం వేసుకున్నాడని చెప్పి చెప్పేవాళ్ళయ్యా సీరియస్లీ. అక్కడితో కానీ ఆగి ఉండరు. అక్కడి వైద్యులకు స్వయాన వైద్యం చేయాలని Chandrababu Pawan Kalyan ఇద్దరు వైద్య విద్యను అభ్యసించారు. Chandrababu ఏమో ఆసుపత్రికి గౌరవ సూపరింటెండెంట్గా పనిచేస్తుంటే Pawan Kalyan ఏమో చీఫ్ డాక్టర్గా పనిచేస్తున్నారని కూడా చెప్పేవాళ్ళయ్యా.
Chandrababu ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపెట్టారా? నాలుగున్నర దశాబ్దాల పొలిటికల్ ఇండస్ట్రీ, పద్నాలుగేళ్లకు పైగా ముఖ్యమంత్రి, కనీసం ఉద్దానమును పట్టించుకున్నారా? అసలు ఉద్దానం అంటే జగన్ గుర్తొస్తాడు. అంత చేస్తే ఎంత అన్యాయంగా మాట్లాడతావా? అన్నీ ఇరుకు మాటలే, అన్నీ ఇరుకు మాటలే. తణుకులో నేను అభ్యర్థిని ప్రకటించి మరి ఎందుకు వెనక్కి తగ్గినాడంటే అక్కడున్న ప్రజలను గెలిపించడం కోసం అంటే. ఇదేం లాజిక్కో నాకు అర్థం కావట్లే. అంటే ఇప్పుడు Jana Sena పోటీ చేసే దగ్గర మాత్రము అక్కడున్న ప్రజలను ఓడిస్తారా? ఈయన టికెట్ ప్రకటించి వెనక్కి తగ్గిన దగ్గర మాత్రం ప్రజలను గెలిపించడం కోసమా? నేను ఒక అడుగు వెనక్కి తగ్గింది మిమ్మల్ని గెలిపించడం కోసమంట, నేను ఒక అడుగు వెనక్కి తగ్గింది మిమ్మల్ని మీకు భవిష్యత్తు ఇవ్వడం కోసమంట. ఏందో నాకు అర్థం కాదు. ఒకరికొకరు స్కోత్కర్ష. Chandrababu ఏమో మాదాపూర్ సృష్టికర్త Chandrababu, యోధుడు Chandrababu, జగన్ అక్రమంగా జైల్లో పెట్టిన నిటారుగా నిలబడ్డ వ్యక్తి Chandrababu. ఇంకా ఆయన పొగుడుతూ పోతూ ఉండే. మరి పంతొమ్మిదిలో గుర్తుకురాలే మాదాపూర్ సృష్టికర్త అవునా కాదా అని కామెడీలు చేస్తావు. ఇంకా అన్నీ అవే ఉన్నాయి. ఇక్కడున్న మంత్రిని మంత్రి కొడుకును తన్ని గోదావరిలో కలిపేస్తాడట, తన్ని కోస్తా నదిలో కలిపేస్తాడట. అన్నీ ఇట్లాంటి చెత్తనే, అంతా చెత్తనే. అక్కడ జగన్ ప్రసంగం ఉంది, ఆ టీవీలో కూర్చొని రాసుకోనన్నా రాసుకోవచ్చు కదా వీళ్ళిద్దరు ఎట్లా ఎట్లా మాట్లాడాలి అని. జగన్ ప్రసంగాన్ని చూసి రాసుకోనన్నా రాసుకోవచ్చు కదా అంట టీవీలో చూసి. నష్టమేముంది, నష్టమేముంది ఒక ఆయన చూసి నేర్చుకుంటే. Chandrababu ఇంకా Pawan Kalyan పొగడం, సినిమాలో సుఖాన్ని వదిలేసి, ఇదైతే నిజమేలే మాస్టరు, సినిమాల్లో సుఖాన్ని వదిలేసి ప్రజల కోసం వచ్చినటువంటి నిజమైన హీరో అంట Pawan Kalyan. ఏదో కొత్తగా నిన్ననే వచ్చినట్లు, ఓ వచ్చి పదహైదేళ్ళు అయింది, తొమ్మిదిలో వచ్చి ఊగాడు, మాయమైపోయాడు. ఆ పార్టీ కాంగ్రెస్లో కలిసిపోయింది. ఆ ఆయన ఆయన ఊగాడు, మాయమైపోయాడు. ఆయన ఊగిన పార్టీ కూడా మాయమైపోయింది. పద్నాలుగులో వచ్చాడు, ఎప్పుడో దశాబ్దం దాటింది. ఇప్పటికి ఒక వార్డు మెంబరు ఒక సర్పంచ్ అయినా గెలిపించుకోలేని తత్వం కూడా, అది కూడా నా గొప్పతనమే అనుకుంటాడు. పదేళ్ళైంది ఒక ఎమ్మెల్యే కూడా లేడు, అయినా పార్టీ నడుపుతున్నా, అది నా గొప్పతనం అంటాడు. ఏందో నాకు అర్థం కాదు. అంటే ఇటువంటివి వా ప్రసంగంలో ఒక్క దగ్గరన్నా వీళ్ళకి ఎందుకు ఓటేయాలో చెప్పరు, జగన్కి ఎందుకు ఓటేయకూడదో చెప్పరు. ఎంత దారుణమైన స్కోత్కర్ష, ఎంత అన్యాయమైనటువంటి రాజకీయ పార్టీ నాయకులు బాబోయ్. నిజంగా కళాకారులయ్యా మీరు.